హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే, నేనైతే మాత్రం పోస్ట్ చేశానండి ఆ పబ్లిక్ కరెక్షన్ మీద మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయమని పోస్ట్ చేశాను. చాలామంది దాన్ని రెస్పాండ్ అయ్యి వాళ్ళ యొక్క డౌట్స్ అయితే మనకి కింద కామెంట్ చేస్తున్నారు. ఆ యొక్క డౌట్స్ ఏంది, అలాగే వాటికి ఆన్సర్స్ ఏంది, పేపర్ కరెక్షన్ ఎలా చేస్తారు, మనం ఎలా ఈజీగా పాస్ అవ్వగలుగుతాం, కీ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే కీ పాయింట్స్ ఏవి రాస్తే మనకు మార్క్స్ ఇస్తారు, సెవెంటీ ఫైవ్ వచ్చే వాళ్ళకి వన్ మార్క్ అలా పోతుంది, అది ఎలా పోయింది అనేది ఈ యొక్క వీడియో అయితే మనం తెలుసుకుందాము. ఇంక ఇప్పుడైతే మాత్రం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కామెంట్ వచ్చి కరెక్షన్ చేసేటప్పుడు మనకి ఫుల్గా చెక్ చేస్తారని వచ్చిందండి. కరెక్షన్ చేసేటప్పుడు మాకు ఇది ఎవరి బుక్లెట్, అమ్మాయిదా అబ్బాయిదా, లేదంటే ఏ కాలేజీ ఇది, ఇలాంటి ఏమీ ఉండదండి. కేవలం ఇది కనుక మీ బుక్లెట్, ఈ బుక్లెట్లో ఈ పై పార్ట్ వరకు కూడా కట్ అయిపోయి ఉంటుంది. కేవలం ఈ కింద పార్ట్ ఒకటే మాకు వస్తుందన్నమాట. అప్పుడు మనకి ఎవరు పంపి అంటే ఇది ఎవరు బుక్లెట్ అనేది ఏం ఐడియా ఉండదు. కానీ మనకు కరెక్షన్ చేసేటప్పుడు మాత్రము ఇది అమ్మాయిది, మన వాళ్ళది, మనకు తెలిసిన వాళ్ళది అలాగేం తెలియదు కదా. చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను స్ట్రిక్ట్గానే చేస్తారండి. మనకి ఎగ్జామ్లో పైనుంచి కింద దాకా కూడాను క్వశ్చన్ యొక్క ఆన్సర్ని పిన్ టు పిన్ చెక్ చేస్తారు. కానీ కొంతమంది ఉంటారండి, అందరూ పిన్ టు పిన్ చెక్ చేస్తారని నేనైతే చెప్పను. కొంతమంది మాత్రము కొంచెము పై పైన చెక్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. కానీ కొంతమంది అయితే మాత్రం పిన్ టు పిన్, అది పనిగా పిన్ టు పిన్ అయితే చెక్ చేస్తారండి. మనకు ఈ మ్యాథ్స్ బి కరెక్షన్ అప్పుడు అయితే మాత్రం ఒక ప్లస్ పాయింట్ అయితే ఉందండి. ఎందుకంటే మనకి మ్యాథ్స్ అనేది రెండు పేపర్లు కదా, మ్యాథ్స్ ఏ మ్యాథ్స్ బి ఇలా రెండు టూ పేపర్స్ ఉంటాయి కాబట్టి ఒక పేపర్కి ఒక సారు ఉంటారు, ఇంకో పేపర్కి ఇంకో సారు ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఏ సారుకి ఏమంటే బి అంతగా ఐడియా ఉండదు, బి వాళ్ళకి ఏ అంత ఐడియా ఉండదు. వాళ్ళు పేపర్ కరెక్షన్కి వస్తారు. వచ్చినప్పుడు ఏమవుద్ది, బీలో ఉన్నటువంటి క్వశ్చన్స్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఒకే మోడల్ ఉంటుందని నేనైతే చెప్పను కదా, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా రాస్తారు, ఒక్కో కాలేజీ వాళ్ళు ఒక్కో విధంగా చెప్తారు, అన్నీ కూడా మనకి ఐడియా ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చేసినటువంటి ప్రాబ్లమ్ని కరెక్ట్గా ఆన్సర్ ఉందా లేదా అని చూస్తారు ఫస్ట్ అయితే మాత్రం. కొంచెం ఐడియా అంటే బీఏ పేపర్ అన్న వాళ్ళకి ఐడియా లేని వాళ్ళైతే మాత్రము బీ పేపర్లో కరెక్ట్గా ఉందా లేదో వాళ్ళకి అంతగా తెలియదు. ఎందుకంటే ఏ పేపర్ రుద్దేవాళ్ళు వాళ్ళు వాళ్ళకి బీ కొంచెం ఐడియా ఉండదు. కానీ కొంతమంది అయితే మాత్రము ఎగ్జామ్కి వెళ్ళే ముందు నేర్చుకొని వస్తారనమాట. బీ అంటే ఒక క్వశ్చన్ పేపర్స్ వస్తాయి కదా, మీ యొక్క ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వశ్చన్ పేపర్స్ వస్తాయి కదా, ఆ పేపర్స్ ఫుల్గా నేర్చుకొని వస్తారు. నేర్చుకొచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు మాత్రం కరెక్ట్గా చేస్తారు. కానీ కొంతమంది ఏమంటే టైం లేదు, టైం లేకుండా ఉండుంటుంది. వాళ్ళంటి వాళ్ళు ఏమంటే పై పైన చూసుకొని వస్తారు. వాళ్ళకి డిఫరెంట్ మోడల్స్ కొంచెం ఐడియా తక్కువ ఉంటుంది. అందులో కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేస్తారనమాట. అంటే ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యారు, ఆ ఇయర్ వాళ్ళకి స్పాట్కి వాల్యుయేషన్ వచ్చింది, అప్పుడు వెళ్ళాలి వాళ్ళు, పోకపోతే ఫైన్లు పడతాయి కాబట్టి ఖచ్చితంగా పోవాలి. అప్పుడు ఏమవుద్ది, పై పైన చూసుకొని వస్తారు. కొంతమంది అయితే చూసుకోకుండానే వస్తారు. అట్లాంటప్పుడు ఏమవుద్ది, ఇచ్చినటువంటి క్వశ్చన్ని కరెక్ట్గా ఉందా లేదా అని చూడడం కంటే ముందు ఆన్సర్ కరెక్ట్గా వచ్చిందా లేదా, అంతేనండి, ఆన్సర్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూస్తారు. కరెక్ట్గా ఉందా వేసేస్తారు మార్క్స్. లేదంటే కొంతమందికి ఐడియా లేదు, అప్పుడు ఏం చేస్తారు, చూస్తారు. చూసిన తర్వాత కరెక్ట్గా ఉన్నట్టే ఉందిలే అనుకొని ఒక రెండు మార్క్స్ తగ్గించేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఫుల్గా వేసినా కూడాను మాకు డేకి థర్టీ పేపర్స్ ఇస్తారండి. పర్ డేకి థర్టీ పేపర్స్ ఇస్తారు. నా మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ దాకా కంప్లీట్ అయిపోతుంది. ఈ లోపల మనం థర్టీ పేపర్స్ కంప్లీట్ చేసుకోవాలి. అది కూడా మనకి అంత తొందరగా అయిపోతుంది అని అనుకునేదానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే పేపర్ కరిచినప్పుడు చాలా కష్టం అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ మనకి హాఫ్ డేకి ఫిఫ్టీన్ పేపర్స్ ఇస్తారు, మళ్ళీ మిగిలిన మధ్యాహ్నం నుంచి ఫిఫ్టీన్ పేపర్స్ ఇస్తారు. ఈ ఫిఫ్టీన్ పేపర్స్కి ఫస్ట్ నుంచి క్వశ్చన్ ఇక్కడ ఉంది చూడండి, బాక్స్లో కనిపిస్తుందా మీకు? ఇక్కడ చూడండి, ఇక్కడ బాక్స్లో ఇది వన్ అని ఈ బుక్లెట్కి, రెండో బుక్లెట్కి టూ అని, మూడో బుక్లెట్కి త్రీ అని అలా టిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate అని ఉంది కదా, అది మాది అనమాట, అంటే ఏ ఇది. అలాగే సిగ్నేచర్ ఆఫ్ the scrutinizer వాళ్ళది, అంటే పేపర్ కౌంటింగ్ చేసే వాళ్ళది. అలాగే signature of the C E, C E అంటే మా పైన హెడ్ అనమాట, సిఈ వాళ్ళు వాళ్ళు సైన్ చేయాలి. అలాగే మార్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడనే చూస్తున్నారా, ఈ పోస్టింగ్ అనమాట. ఇదంతా పోస్టింగ్, ఇదంతా మదర్ పేపర్ అంటాము. ఈ యొక్క మదర్ పేపర్లు పోస్టింగ్ చేయాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఇవన్నీ కూడా పోస్టింగ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ బబ్లింగ్ చేయాలి, ఎన్ని మార్క్స్ వచ్చున్నాయి ఏంటి అనేది ఇక్కడ కూడా టోటల్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ సైన్స్, ఇవన్నీ వేసుకునేలాగా లేట్ అయిపోతుంది. ఇంకా లేట్ అయిపోయిన తర్వాత మాకు ఏమొస్తుంది, టైం అయిపోతూ ఉంటుంది, మా చుట్టుపక్కల అందరూ కొట్టేస్తూ ఉంటారు, మనం ఏం కొట్టలేదు. ఇంకా సిఈ వచ్చేసి ఎన్ని పేపర్స్ అయినాయి అని అడుగుతారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం ఫాస్ట్ పోద్ది పెన్ను. పోయేటప్పుడు ఏంటంటే ఫార్ములాస్ కొంచెంగా ఐడియా తగ్గుద్ది. తగ్గినప్పుడు ఏమవుద్ది, వాళ్ళు సెవెంటీ ఫైవ్ రాసేవాళ్ళు అనుకుంటే ఆ ఫార్ములాస్ తగ్గినప్పుడు అక్కడ ఫార్ములా చూడరు, గబక్కన వేసేస్తాము. వేసినప్పుడు అక్కడ సిక్స్ పడిపోతాయి, వన్ మార్క్ తగ్గింది, అప్పుడు ఏమవుతుంది సెవెంటీ ఫైవ్ తగ్గిపోతాయి. అందుకని ఫార్ములా రాసేటప్పుడు నేను నీట్గా బాక్స్లో పెట్టమని చెప్తాను. నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మనకి
ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మనకి ట్వంటీ వన్ పాస్ మార్క్ కదా, నైన్టీన్ కానీ ఎయిటీన్ కానీ వస్తే వన్ మార్క్ కానీ టూ మార్క్స్ కానీ యాడ్ చేస్తారా?
అదే మ్యాథ్స్ అయితే టూ ఏ వచ్చి ట్వంటీ సెవెన్కి, అలాగే వన్ ఏ వచ్చి ట్వంటీ సిక్స్కి పాస్ మార్క్ మనకి. అట్లాంటి పాస్ మార్క్స్కి రాసే వాళ్ళు ఏమవుతుందంటే ఇప్పుడు ట్వంటీ మార్క్స్ రాసారు, ఇంకో సిక్స్ మార్క్స్ యాడ్ చేస్తే పాస్ అయిపోతారు. అలాంటప్పుడు సిక్స్ మార్క్స్ యాడ్ చేస్తారా, లేదంటే ట్వంటీ ఫైవ్ వచ్చి వన్ మార్క్ యాడ్ చేస్తారా, లేదంటే ట్వంటీ ఫోర్ వచ్చి టూ మార్క్స్ యాడ్ చేస్తారా అని కొంతమంది అయితే కామెంట్ చేశారండి. అక్కడ రుద్దేటప్పుడు కొంతమంది అయితే మాత్రం యాడ్ చేస్తారండి. ఎందుకంటే ఒకవేళ మీరు అక్కడ రాయకపోయినా కూడాను కొంచెం ఛాన్స్ ఉంటే చూసి వేసేస్తాము మేమైతే మాత్రము, అంత కఠినంగా అయితే ఉండదు అక్కడ. కొంతమంది ఉంటారు కఠినంగా, కొంతమంది అయితే ఉండరండి, కొంచెం మంచిగానే ఉంటారు వాళ్ళు కూడాను. వాళ్ళైతే మాత్రం చూసి రాసేసి వేసేస్తారు కొంతమంది అయితే మాత్రం. ఒకవేళ ఛాన్స్ లేదు అన్నప్పుడు ఏం చేస్తారంటే ఇక ఏం చేయలేమండి, ట్వంటీ ఫోర్ వచ్చినాయి. ఇప్పుడు మీరు పేపర్ ఇచ్చేటప్పుడు మాకు ఇది ఖాళీ బుక్లెట్ అండి. ఇక్కడ దాకా మీ ఆన్సర్ రాసారు. రాసేసిన తర్వాత ఇక్కడ లైన్ చేస్తారు కదా, మీ లాస్ట్లో లైన్ చేస్తారు. ఇలా లైన్ చేసేసి the end అని రాసేస్తారు. మీకు ఇక్కడ దాకా ఆన్సర్ అయిపోయింది. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఎండ్ అని పెట్టేయకండి ఎప్పుడు కూడాను. ఇక్కడ దాకా ఆన్సర్ అయిపోయిన తర్వాత కొంచెం గ్యాప్ వదలండి. వదిలిన తర్వాత మళ్ళీ పేపర్ ఉంది కదా, ఇక్కడ లైన్ చేసేసి the end అని పెట్టండి. ఎప్పుడైనా మీకు ఒకవేళ ట్వంటీ ఫైవ్ వచ్చి వన్ మార్క్ యాడ్ చేయాలా, ఎక్కడ యాడ్ చేసేదానికి ఛాన్స్ లేదు. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, నిజంగా అండి మంచోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఫార్ములాలో ఒక ఈక్వేషన్ రాసేసి రాసి అని వన్ మార్క్ వేసేసి పాస్ చేస్తారు. అట్లా కూడా ఉంటుందండి. కాబట్టి రాసేటప్పుడు కొంచెం గ్యాప్ వదలండి. ఇక మన క్వశ్చన్కి వస్తే ట్వంటీ సిక్స్కి one mark and two marks add చేస్తారంటే ఛాన్స్ ఉందండి, యాడ్ చేస్తారు. మరి ఫెయిల్స్లో అయితే మాత్రం పెట్టారనమాట. Twenty above twenty six below వస్తే ఖచ్చితంగా అయితే పాస్ చేస్తారు, పాస్ అయితే పాస్కి అయితే లాగుతారు. అలాగే సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్కి రాసిన వాళ్ళు సెవెంటీ ఫోర్ వచ్చినాయి, వన్ మార్క్ యాడ్ చేస్తారా అని క్వశ్చన్ పెట్టారండి. అదైతే మాత్రము చెక్ చేస్తామండి. సెవెంటీ ఫోర్ వచ్చినాయి అంటే మాత్రము ఖచ్చితంగా మళ్ళీ బుక్లెట్ని ఒకసారి చెక్ చేస్తాం, ఎక్కడ మిస్టేక్ అయ్యింది, ఎక్కడ మార్క్ తగ్గింది అనేది చెక్ చేస్తాము. చెక్ చేసిన దగ్గర పాసిబుల్గా ఉంటే వేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ ఇచ్చారు, దానికి ఫార్ములా రాయాలి, ఆన్సర్ రాయాలి. టూ మార్క్స్లో ఎక్కువ పోతుంటాయి ఇట్లాంటి సెవెంటీ ఫోర్లో అట్లాంటి వాటికి అయితే మాత్రం టూ మార్క్స్లో ఎక్కువ పోతాయి. ఒక ఫార్ములా రాయడం మర్చిపోయినారు, ఛాన్స్ కానీ ఉంటే ఆన్సర్కి ఛాన్స్ కానీ ఉంటే ఆన్సర్ ఎక్కువ వచ్చి ఉండి ఫార్ములా కొంచెం తక్కువగా ఉండుంటే చూసి చూడనట్టు వేసేస్తారు. మరి సెవెంటీ ఫోర్ వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ చేస్తుంటారు కదా, కాబట్టి సెవెంటీ ఫైవ్ అయితే వేసేస్తారు. లేదు మా పైన సిఈ వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారు అంటే మాత్రము అక్కడైతే మాత్రం వేయరండి. సిఈలు కూడా మాకు చెక్ చేస్తుంటారు. హాఫ్ డేకి ఫిఫ్టీన్ పేపర్స్ అన్నాను కదా, ఆ ఫిఫ్టీన్ పేపర్స్ తీసుకున్నప్పుడు వాటిలోంచి కొన్ని ర్యాండమ్గా వాళ్ళు తీసుకుంటారన్నమాట. సిఈ వాళ్ళు సిఈ వాళ్ళు తీసుకొని వాళ్ళు చెక్ చేస్తారు, పిన్ టు పిన్ చెక్ చేస్తారు, వీళ్ళు కరెక్ట్గా వేస్తున్నారా లేదా, లేదంటే ఏమైనా ఎక్కువ మార్క్స్ వేసేస్తున్నారా లేదా తగ్గించేస్తున్నారా, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. అట్లాంటప్పుడు మాకు ఏమవుతుందంటే ప్రాబ్లం అవుతుంది. మమ్మల్ని వచ్చి మళ్ళీ తిడతారు వాళ్ళు, ఇట్లా మార్క్స్ ఎక్కువ వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు, మీకేం అవసరము అని తిడతారు. అందుకని అట్లాంటి దగ్గర కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి మేమైతే మాత్రము. నెక్స్ట్ నెక్స్ట్ మనకి వచ్చినటువంటి క్వశ్చన్ అండి, ఫార్ములాస్కి మార్క్స్ ఉన్నాయా అని కొంతమంది అయితే కామెంట్ చేశారు. ఫార్ములాకి అయితే ఖచ్చితంగా మార్క్స్ అయితే ఉన్నాయండి. ఫార్ములా రాయకపోతే మాత్రం వన్ మార్కే తీసేస్తాము, ఎట్లాంటి డౌట్ అయితే అవసరం లేదు. ఖచ్చితంగా ఫార్ములా రాయాల్సిందేను. టూ మార్క్స్కి అయితే మాత్రం ఎస్పెషల్లీ టూ మార్క్స్కి ఖచ్చితంగా ఫార్ములా అయితే రాయాలి. ఫార్ములా లేనిదైతే మాత్రము ఖచ్చితంగా వన్ మార్క్ అయితే మైనస్ అయిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, మనకి ఒకే క్వశ్చన్ని టూ టైమ్స్ రాస్తే టూ టైమ్స్ మార్క్స్ వేస్తారా అని క్వశ్చన్ అయితే చేశారండి. వాళ్ళు చేయడంలో తప్పులేదండి, నిజమేను. అలాంటప్పుడు మాకు ఏమవుతుందంటే ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ వన్ ఉంది, క్వశ్చన్ నెంబర్ వన్కి ఒక ఆన్సర్ మీరు రాశారు, అది కరెక్టో రాంగో అనుకొని మీరు రాశారు. తర్వాత మీ ముందోళ్ళు ఎవరన్నా లేదా మీ వెనకోళ్ళు ఎవరైనా చూపించినా లేదా ఏదో జరిగి మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ తెలిసింది, అదే క్వశ్చన్కి ఆన్సర్ ఇంకో ఆన్సర్ తెలిసింది, అది రాయండి. ఎలా అంటే ఇది బుక్లెట్ కదా, ఈ బుక్లెట్లో ఇక్కడ క్వశ్చన్ నెంబర్ వేసి ఇక్కడ ఆన్సర్ రాయండి. ఒక క్వశ్చన్కి అదే క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడ రాయండి. తర్వాత పేపర్ తిప్పండి, ఒక మూడు నాలుగు పేపర్లు తిప్పండి. తిప్పిన తర్వాత మళ్ళీ అదే క్వశ్చన్ యొక్క ఆన్సర్ ఇక్కడ రాయండి. రాసినాక మీకు ఏమవుతుందంటే ఆ రెండు క్వశ్చన్స్ కూడా చూస్తారండి. చూసిన తర్వాత ఏ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా ఉందో ఆ క్వశ్చన్కి మాత్రం మార్క్స్ తీసుకుంటాం. రెండింటికి మార్క్స్ వేస్తాము. రెండు కరెక్ట్గా ఉన్నాయి అని అనుకుంటే రెండింటికి మార్క్స్ వేస్తాము. రెండింటికి ఈక్వల్గా వచ్చిన మార్క్స్ చూస్తాము. ఇప్పుడు టూ మార్క్స్ క్వశ్చన్ అనుకోండి, ఫస్ట్ రాసిన దానికి టూ మార్క్స్ పడినాయి, రెండోసారి రాసిన దానికి ఒకటిన్నర మార్క్ పడింది. అంటే హాఫ్లో అయితే వేయరండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వన్ మార్క్ పడింది రెండోసారి రాసిన క్వశ్చన్కి. ఈ రెండింటిలో ఏది ఎక్కువ ఉంది? టూ మార్క్స్ది టూ టూ మార్క్స్ ఎక్కువ కాబట్టి ఈ వన్ మార్క్ని ఎక్స్ట్రా పెట్టేసి ఈ టూ మార్క్స్ క్వశ్చన్ తీసుకుంటాము. అట్ట కూడా ఛాన్స్ ఉందండి. క్వశ్చన్ నెంబర్ వేయడం మర్చిపోయాము, మేము ఫెయిల్ అయిపోతామా అని కొంతమంది అయితే మాత్రం కామెంట్ చేస్తున్నారు. మనకి ఇలా ఒక క్వశ్చన్ వచ్చి క్వశ్చన్ నెంబర్లు కొన్నిసార్లు అయితే మాత్రం టెన్షన్లో ఉండి మర్చిపోతారండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే వేస్తారండి క్వశ్చన్ నెంబర్. మనకి రుద్దేటప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ మనకి ఐడియా ఉంటుంది కాబట్టి, మేము రుద్దేటప్పుడు ఐడియా ఉంటుంది కాబట్టి అలాగని అన్నిటి రాయకుండా వచ్చేయకాకండి. అన్నిటికి రాయాలి. క్వశ్చన్ నెంబర్ అయితే మాత్రం ఖచ్చితంగా వేయాలి. ఎక్కడైనా ఒకటి ఒక క్వశ్చన్ లేదంటే రెండు క్వశ్చన్లు అక్కడ మిస్ అయిపోయింటే క్వశ్చన్ నెంబర్ వేయడం మార్క్స్ అయితే వేస్తాము. అలా తీసేసే దానికైతే లేదు, మళ్ళీ తీసేస్తే మాకు ఫైన్లు పడతాయి కాబట్టి మార్క్స్ అయితే వేస్తామండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఒకే క్వశ్చన్ టూ టైమ్స్ రాసాం కదా, టూ టైమ్స్ మార్క్స్ వేస్తారని కామెంట్ అయితే చేశారండి. అలాగైతే చేయరండి. మాకు పేపర్ అంతా కౌంటింగ్ అంతా కరెక్షను కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఇక మెయిన్ షీట్ మీద ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, question number one, question number two, question number three, ఈ యొక్క క్వశ్చన్ వైజ్ మార్క్స్ వేస్తాము. ఇప్పుడు మీరు ఒకే క్వశ్చన్ను టూ టైమ్స్ రాస్తే ఇక్కడ టూ టైమ్స్ వేయడానికి ఇక్కడ లేదు కదండి. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ వన్కి ఇక్కడ వేసేస్తున్నారు మార్క్స్, మీరు లాస్ట్లో మళ్ళీ రాస్తున్నారు. అలాగని తీసుకొచ్చి మళ్ళీ వేయం కదా, వేయరండి. అన్నింటిలో ఏ దానికైతే ఎక్కువ మార్క్స్ ఉంటాయో దాన్ని వేసుకొని తక్కువ మార్క్స్ దాన్ని ఎక్స్ట్రాని పెట్టేస్తాము. అలాగా టూ టైమ్స్ అయితే వేసేదానికైతే ఛాన్స్ అయితే లేదండి. నెక్స్ట్ అండి, టూ ఏలో అలాగే టూ బీలో ఎక్స్ట్రా అంటే గివెన్ దట్లకి మార్క్స్ ఉన్నాయని కామెంట్ చేస్తారు కొంతమంది అయితే మాత్రం. టూ ఏలో అయితే మాత్రం గివెన్ దట్లకి మార్క్స్ లేవండి. టూ బీలో అయితే మాత్రం ఉన్నాయి. టూ బీలోను అలాగే వన్ బీలో మాత్రము గివెన్ దట్లకి మార్క్స్ ఉన్నాయండి. నేనైతే ఒకటి చెప్తాను చూడండి. టూ ఏలో అసలు గివెన్ that కన్ మార్క్స్ అనేది లేదు, దాని అయితే మాత్రం మీరు వదిలేయండి. టూ బీలో అయితే మాత్రము ఇచ్చేటువంటి ఈక్వేషన్స్ ఇస్తారు కదా మీకు, క్వశ్చన్స్లోనే ఈక్వేషన్స్ ఇస్తారు. ఆ ఈక్వేషన్ రాయండి. ప్రతి క్వశ్చన్ కూడా మీరు తీసుకునేటప్పుడు the given that అని పెట్టి రాయండి. ఆన్సర్ రాసేటప్పుడే మీరు ముందు మీకు మైండ్లో వెలగాల్సింది గివెన్ that అని పెట్టి అందులో ఇచ్చేటువంటి ఈక్వేషన్స్ రాయండి. వాళ్ళు ఏ క్వశ్చన్కి గివెన్ దట్కి మార్క్స్ ఇస్తారనేది మనకి అక్కడ కీ పేపర్ని బట్టి ఉంటుంది మాకైతే మాత్రము.
అలాంటప్పుడు ఏంటంటే మీరు ప్రతి క్వశ్చన్ కూడా గివెన్ that అని పెడితే దేనికైనా కూడా మీకు మంచిది అవుతుంది. తర్వాత ఎస్పెషల్లీ మీరు సెవెన్ మార్క్స్ రాసేటప్పుడు అండి two marks three marks difference ఎక్కడ వస్తుంది అని అనుకుంటుంటారు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ అండి. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ రాసేటప్పుడు ఆ క్వశ్చన్కి సి వాల్యూ జీ వాల్యూస్ కనుక్కోవాలి. అక్కడ పోతుంది అనమాట, ఎక్కువ మందికి అక్కడే పోతుంది. ఆ చాలామంది కూడాను అదే క్వశ్చన్ ఫస్ట్ టైం రాస్తారు. ఫస్ట్ పేపర్ ఓపెన్ చేయగానే అదే క్వశ్చన్ ఉంటుంది. అలా ఎందుకు చేస్తారో నాకైతే అర్థం కాదు. ఇప్పుడు ఎందుకండి అదే క్వశ్చన్ మనకు వచ్చు, పేపర్ లాస్ట్లో రాసుకోవచ్చుగా. ముందు మనకు మంచిగా వచ్చిన క్వశ్చన్ రాస్తే రుద్దేటప్పుడు కూడా వాళ్ళకి కూడా మంచి ఇంప్రెషన్ వస్తుంది మన మీద. అప్పుడు ఏంది మనకు కూడా పెన్ను పోస్ట్ పోద్ది. ఎప్పుడైనా కూడానండి ఎయిటీన్ క్వశ్చన్ అయితే మాత్రం లాస్ట్లో రాయండి. అలాగే దీంట్లో అయితే మాత్రము ఈక్వేషన్ వన్కి వన్ మార్కు, ఈక్వేషన్ టూకి టూ మార్క్స్, అంటే మనం ఫైండ్ అవుట్ చేసే దాన్ని బట్టి సి వాల్యూ అలాగే జీ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి కదా. అలాంటప్పుడు ఏంటంటే సి వాల్యూకి ఇచ్చినటువంటి ఈక్వేషన్స్లో టూ ఈక్వేషన్స్ కనుక్కున్నాం అనుకోండి టూ మార్క్స్ వస్తాయి. అలాగే జీలో టూ ఈక్వేషన్స్ కనుక్కున్నాం అనుకోండి టూ మార్క్స్ వస్తాయి. అలాగే త్రీ ఈక్వేషన్స్ అనుకో త్రీ మార్క్స్, అలా ఈక్వేషన్ కొన్ని మార్క్స్ చొప్పున ఉంటుంది అక్కడ మనకి. నెక్స్ట్ అయితే మనం కీ పాయింట్స్లోకి వెళ్దామండి. కీ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి, అలాగే ఏ వేటికి ఎన్ని మార్క్స్ అనేది మనం ఇప్పుడైతే చూద్దాము.
అందరూ కూడా ఏ ఏ స్టెప్స్కి అయితే మార్క్స్ ఉంటాయి, ఏ స్టెప్స్కి అయితే మార్క్స్ ఉండవు అని కామెంట్ చేశారండి. ఇక ఇక్కడైతే చూస్తున్నారా, మీరు ఏదైనా ఒక మెటీరియల్ తీసుకోండి, అంటే వన్ ఏ కానీ టూ ఏ కానీ టూ బీ కానీ ఏదైనా ఒక మెటీరియల్ తీసుకోండి. ఒక క్వశ్చన్ కానీ ఏదైనా ఒక థీరం కానీ ఏదో ఒకటి ఓపెన్ చేయండి. నేనైతే మాత్రం ఫర్ ఎగ్జాంపుల్కి వన్ ఏ తీసుకున్నాను అనమాట. వన్ ఏలో ఫంక్షన్స్ థీరం తీసుకున్నాను. ఇది సెవెన్ మార్క్స్ థీరం కదా. ఇందులో అయితే చూడండి ఇవేవి మనకి మార్క్స్ పడే కీ పాయింట్స్ అంటే ఇక్కడ చూస్తున్నారా టూ మార్క్స్ అని ఉన్నాయి, వన్ మార్క్ అని ఉంది, ఇక్కడ వన్ మార్క్ అని ఉంది. ఇవన్నీ కూడా కీ పాయింట్స్ అనమాట. దీనికి ఎదురుగా ఉండేది ఇదంతా కీ పాయింట్. అలాగని ఈ key points only key points రాస్తే మాకు సెవెన్ మార్క్స్ వేస్తారా అంటే అట్లాగే వేయరండి. కనీసము మ్యాటర్ అనేది ఉండాలా. అట్లా కాకుండా ఒట్టి కీ పాయింట్స్ రాసినా కూడా మార్క్స్ అయితే వేయరు. ఎందుకంటే షార్ట్ కట్ రాయాలా, మరి అంతా షార్ట్ కట్ రాస్తే వేయరు కదండి మార్క్స్ దేనికి కూడాను. అలాగా ఎక్కడైనా ఒక స్టెప్ పోతే వేస్తారు కానీ అలాగ అంతా తీసేసి ఓన్లీ కీ పాయింట్స్ వరకు రాస్తే వేయరండి. మ్యాటర్ కూడా ఉండాలా, అలాగే రైటింగ్ కూడా నీట్గా రాయాలండి. నీట్గా రాస్తేనే మనకు కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారా ఇది తీరం అండి, ఫంక్షన్స్లో తీరం అనమాట, ఫస్ట్ తీరము. ఈ యొక్క తీరంలో A one equal to A two అంటే F is one one function అని ప్రూవ్ చేసింది. ఇంతవరకు అయితే మాత్రం టూ మార్క్స్ అయితే యాడ్ చేస్తారు మనకి. ఒకవేళ లేదు ఇక్కడ దాకే రాసాము, ఏదంటే ఇక్కడ దాకా రాసామంటే వన్ మార్క్ వేస్తారంటే ఇక్కడ దాకా మనకి. To prove that G circle F A to C is one one two function రాసి ఇక ఎఫ్ వాల్యూస్ ఎందులో ఉన్నాయి, అలాగే G of F of A two అలాగే G of F of A one ఎందులో ఉంది అని రాసి ఇంతవరకు అయితే మాత్రం వన్ మార్క్ ఇస్తారు. అలాగే A one equal to A two ఇక్కడ దాకా రాస్తే టూ మార్క్స్ ఇస్తారు.
Next, to prove that G circle F maps A to C is onto function. Onto function రాసినందుకు మనకైతే మాత్రము ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నుంచి ఇంతవరకు త్రీ మార్క్స్ అనమాట మనకి. అప్పుడు టోటల్గా ఫైవ్ మార్క్స్ అయినాయి. ఇక లాస్ట్ అండి, hence the G circle F maps A to C is a bijective function. అంటే ఇక్కడ దాకా అయిపోయింది కదా, ఇక్కడ నుంచి ఇంతవరకు రాస్తే మనకు టూ మార్క్స్ ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారా, దీనికి వన్ మార్క్ అనమాట. ఈ లైన్కి మొత్తానికి వన్ మార్క్ ఉంటుంది. లాస్ట్ మనకి హెన్స్ అని రాస్తాం కదా, దీనికి వన్ మార్క్ ఉంటుంది. టోటల్గా మనకి సెవెన్ మార్క్స్ అనమాట. నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. G circle F of inverse equal to F inverse circle G inverse. ఈ యొక్క థీరంకి మనకి కేవలము ఇటువంటి క్వశ్చన్లోనే ఉంటుందండి ఆన్సర్. చూడండి, జీ సర్కిల్ ఎఫ్ అన్నాడు. ఎఫ్ అంటే ఏంటి? Bijective function. G అంటే ఏంటి? అది కూడా బైజెక్టివ్ ఫంక్షను. ఎఫ్లో ఏముంటాయి? ఏ టు బి ఉంటుంది. జీలో ఏముంటాయి? బి టు సి ఉంటుంది. అవి రాసాను ఇక్కడ. తర్వాత ఇంకేం కనుక్కున్నాడు? ఎఫ్ ఇన్వర్స్ జీ ఇన్వర్స్ అంటే ఎఫ్ యొక్క వాల్యూస్ని ముందు వెనక్కి వెనక్కి ముందుకు రాసాము. జీ యొక్క వాల్యూస్ని ముందు వెనక్కి వెనక్కి ముందుకు రాసాము. అంటే ఇన్వర్స్ అన్నాడు కదా, అంటే ఎఫ్ అంటే ఏ టు బి కదా, ఇన్వర్స్ అంటే B to A, G వచ్చి బి టు సి అన్నాడు. జీ ఇన్వర్స్ అంటే సి టు బి, ముందుది వెనక్కి వెనక్కి ముందుకు రాసాము. ఇదొక లైన్ అయిపోయింది. నెక్స్ట్ మనకి జీ సర్కిల్ ఎఫ్ అన్నాడు. చూడండి, జీ సర్కిల్ ఎఫ్ అన్నాడు. జీ సర్కిల్ ఎఫ్ అంటే జీలో ఉన్న వాల్యూస్ని ఎఫ్లో ఉన్నటువంటి వాల్యూస్. అంటే ఇక్కడ చూడండి, ఎఫ్ సర్కిల్, ఇక్కడ చూడండి F maps A to B, G maps B to C అన్నాడు. రెండిట్లో సేమ్ ఏముంది? బి ఉంది, తీసేయండి. ఏ టు సి అంటే G circle F maps A to C is a also bijective function. అలాగే G circle F whole inverse equal is maps to C to A is also bijective function. Next అండి, మనకి ఇక్కడ చూస్తున్నారా, G circle F whole inverse అలాగే F inverse circle G inverse have a same domains. ఇంతవరకు రాస్తే మనకి టూ మార్క్స్. ఇక ఇక్కడ నుంచి G of B equal to C maps G of F of A equal to C, ఇది రాస్తే త్రీ మార్క్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇంతవరకు త్రీ మార్క్స్ పడతాయి. దీనికి వన్ మార్కు, దీనికి వన్ మార్కు, దీనికి వన్ మార్కు, అలాగా టోటల్గా త్రీ మార్క్స్ మనకి. ఇక్కడ ఫైవ్ మార్క్స్ అయినాయి. ఇక లాస్ట్ చూడండి, దీన్ని ఇన్వర్స్ చేసాము. ఇన్వర్స్ చేసిన తర్వాత రెండింటిని from equation one equation two అని తీసుకొని సికి సికి క్యాన్సిలేషన్ పోద్ది, మిగిలిందని రాస్తాం. ఇక్కడికి మనకి టూ మార్క్స్ పడతాయి. టోటల్గా సెవెన్ మార్క్స్ అయినాయి అప్పటికి. ఈ విధంగా ఉంటాయండి కీ పాయింట్స్. ఒకవేళ కీ పాయింట్స్ మీకు ఏంది అని ఐడియా లేకపోతే మీరు ఏమైనా ఒక మెటీరియల్ తీసుకుంటారు కదా, మీరు ప్రిపేర్ అయ్యే మెటీరియల్లో ఈ సైడ్స్లో ఉంటాయి చూడండి, one mark, two mark, three marks, ఇవన్నీ కూడా మనకి కీ పాయింట్స్ యొక్క వాల్యూస్ అనమాట. దీనికి ఎదురుగా ఉన్నవే మనకి కీ పాయింట్స్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇక నెక్స్ట్ వచ్చి మనకి ఫంక్షన్స్లో డొమైన్స్ అండి. ఈ డొమైన్స్లో కూడా మనకి ఎక్కువైతే మాత్రము మార్క్స్ అనేవి తగ్గుతుంటాయి. ఎందుకంటే ఆన్సర్ అంతా కరెక్ట్గానే రాస్తారు, కానీ ఇక ఇక్కడ చూడండి డొమైన్ ఆఫ్ ఎఫ్ఈసి అని ఉంది కదా, ఇక్కడ ఏంటంటే అక్కడ పెట్టాల్సిన బ్రాకెట్ బదులు మీరు ఓపెన్ బ్రాకెట్ లేదంటే క్లోజ్డ్ బ్రాకెట్ లేదంటే ఫ్లవర్ బ్రాకెట్ అలా పెడతారనమాట. అక్కడ ఏమవుతుందంటే మనకి అక్కడ మైనస్ అయిపోతుంటాయి. అలా కాకుండా మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం పెట్టాల్సిన బ్రాకెట్ మాత్రమే పెడితేనే మనకు అక్కడ టూ మార్క్స్ అనేది కరెక్ట్గా పడతాయి. అలా కాకుండా కొంచెము పెట్టాల్సిన బ్రాకెట్ కాకుండా అలా ఓపెన్ బ్రాకెట్ అలా పెట్టామంటే అక్కడ ఖచ్చితంగా మైనస్ చేస్తారండి. ఇక్కడైతే చూడండి ఈ క్వశ్చన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ రాసుకుంటాము, దీని నుంచి మనం ఈక్వేషన్ వన్ కనుక్కుంటాం, దీనికి వన్ మార్క్ పడుద్ది. లాస్ట్లో మనం ఇక్కడ the domain of F is అని ఉంది కదా, దీనికి ఒక వన్ మార్క్ అయితే పడుద్ది అనమాట. టోటల్గా టూ మార్క్స్ పడతాయి. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాథమెటికల్ ఇండక్షన్ అండి. ఈ మ్యాథమెటికల్ ఇండక్షన్లో మనకి త్రీ స్టెప్స్ అయితే ఇస్తారు. ఈ త్రీ స్టెప్స్కి మనకైతే మాత్రం మార్క్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి మనకైతే మాత్రం అప్ టు ఎన్ టర్మ్స్ అన్నారు కదా, ఎన్ టర్మ్స్ కనుక్కుంటే వన్ మార్క్ అయితే ఇస్తారు. అంటే మనకి ఎన్ టర్మ్స్ కనుక్కొని రాసినటువంటి ఈక్వేషన్కి వన్ మార్క్ ఇస్తారు. తర్వాత ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ అంటే N put N equal to one కదా, అప్పుడు ఏంటంటే ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ కనుక్కుంటాం కదా, దానికి ఒక వన్ మార్క్ ఇస్తారు. Next N equal to K, then find N equal to K కదా. సో ఇక్కడ ఏం చేస్తాము, ఎన్ బదులు కేని పెట్టి రాస్తాము, ఇక్కడ వన్ మార్క్ అయితే ఇస్తారు. ఇక్కడ టోటల్గా మనకి త్రీ మార్క్స్ అయితే అవుతాయి. నెక్స్ట్ మనకు థర్డ్ స్టెప్ వచ్చి నా we have to prove that N equal to K plus one కదా. ఈ కే ప్లస్ వన్ ఫామ్లో మనకి ఏంటంటే కే ప్లస్ వన్ టర్మ్ కను అంటే దాని యొక్క టర్మ్ కనుక్కుంటాం అనమాట. అప్పుడంటే యాడింగ్ ఆన్ బోత్ సైడ్స్ తీసుకుంటాం కదా, యాడింగ్ ఆన్ బోత్ సైడ్స్ అంటే ఈ ఈక్వేషన్ కనుక్కున్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఒక మార్క్ అనేది ఇక్కడ ఇస్తారు మనకి. అలాగే నెక్స్ట్ ఇచ్చేటువంటి ఈ ప్రాసెస్ని అనమాట, ఈ ప్రాసెస్కి అంటే దీన్ని యాడ్ చేస్తున్నాం కదా అందుకని టోటల్గా ఇక్కడ త్రీ మార్క్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ లాస్ట్లో వన్ మార్క్ అనమాట. లాస్ట్లో ఖచ్చితంగా ఈ స్టెప్ అయితే రాయాలండి. అందరూ ఈ స్టెప్ రాయడం అయితే మర్చిపోతుంటారు. By the principle of mathematical induction P of N is true for all small n belongs to capital N. ఈ స్టెప్ ఖచ్చితంగా రాయాలండి. ఈ స్టెప్ రాస్తే మీకు ఖచ్చితంగా వన్ మార్క్ పడుద్ది. ఇక లేదంటే మాత్రం వన్ మార్క్ అయితే మాత్రం తీసేస్తారు. అప్పుడు సిక్స్ మార్క్స్ వేస్తారు మీకు. టోటల్గా సెవెన్ మార్క్స్ బదులు సిక్స్ మార్క్స్ పడతాయి. ఈ స్టెప్ అయితే మాత్రం ఖచ్చితంగా రాయాలండి మ్యాథమెటికల్ ఇండక్షన్లోను. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాట్రిక్స్ అండి. మ్యాట్రిక్స్లో ఏదైనా వన్ మార్క్ మనకు పోయిందంటే అది కేవలం ఈ క్వశ్చన్లోనే పోద్దండి. ఎందుకంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అంతా మనం కేస్ వన్ కేస్ టూ రెండు కనుక్కున్న తర్వాత లాస్ట్లో ఈ క్వశ్చన్ రాయాలా. ఈ క్వశ్చన్ రాస్తేనే మీకు వన్ మార్క్ పడుద్ది అనమాట. ఇచ్చినటువంటి క్వశ్చన్ మొత్తం కలిపి రాయాలా, యాజ్ it is question ఎట్టుందో అంతా రాయాలి. అట్లా రాస్తేనే మీకు లాస్ట్లో ఆన్సర్ అంతా కనుక్కున్న తర్వాత లాస్ట్లో రాస్తేనే మనకి ఖచ్చితంగా వన్ మార్క్ అయితే పడుద్దండి. అలా కాకుండా ఆన్సర్ అంతా కనుక్కున్నాం అంటే కేస్ వన్ కేస్ టూ రెండు కనుక్కున్నాం, లాస్ట్లో ఇది రాయలేదంటే మాత్రం ఖచ్చితంగా మీకు వన్ మార్క్ అయితే తీసేస్తారండి. ఇది మనకు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అనమాట. ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వచ్చినప్పుడు మాత్రము లాస్ట్లో ఆన్సర్ అయితే మాత్రం ఖచ్చితంగా రాయండి, వన్ మార్క్ అయితే మాత్రం ఖచ్చితంగా పడుతుంది మీకు.
అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయాను, గవర్నమెంట్ కాలేజీ వాళ్ళకి ప్రీ ఫైనల్ త్రీ జరిగింది కదా, ఆ క్వశ్చన్ పేపర్స్ అయితే నా దగ్గరకైతే వచ్చున్నాయి. ఆ యొక్క క్వశ్చన్ పేపర్స్ అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఒకసారి మీరు చూడండి ఏమేమి క్వశ్చన్స్ వచ్చున్నాయి, మనం అన్నీ నేర్చుకున్నామా లేదా ఏమన్నా నేర్చుకున్నామా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.